Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే నేను chicken pickle ఈజీగా ఎట్లా తయారు చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. రొటీన్గా కిచెన్లో కాకుండా చక్కగా బయట ఇట్లా కారిడార్లో అయితే నేను ఈ చికెన్ పికిల్ని ప్రిపేర్ చేశాను. ఈవినింగ్ టైంలో చల్లచల్లగా అయితే బయట కారిడార్లో కూర్చొని ఇట్లా కుకింగ్ చేయడం చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు నేను బోన్లెస్ చికెన్ పీసెస్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని నేను తీసుకున్నాను. విత్ బోన్స్తో అయినా తీసుకోవచ్చు చికెన్ పికిల్కి, కానీ పిల్లలు తినడానికి ఈజీ ఉంటుందని బోన్లెస్ తీసుకున్నాను. ఇందులోకి వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి అయితే వీటిని బాగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఈ విధంగా కలపాలి. ఇలా మసాజ్ చేసిన తర్వాత వీటిని అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని అయితే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఓన్లీ చికెన్ పీసెస్ మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. దాంట్లో నుండి వచ్చే వాటర్తోనే అవి మగ్గి ఉంటుంది. చూసారా, ఇట్లా అయితే ఒకసారి వేసిన వెంటనే కలుపుకొని ఈ విధంగా మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో అయితే పీసెస్ మాడిపోతాయండి, వాటర్ ఎక్కువ రిలీజ్ అవ్వవు. ఇట్లా వాటర్ రిలీజ్ అవుతున్నప్పుడు కలుపుకుంటూ ఉడికించుకుంటే ముక్క చక్కగా మెత్తగా ఉడికి ఉంటుంది. అసలు కొంచెం కూడా వాటర్ లేకుండా అయితే దీన్ని మగ్గించుకోవాలి. చికెన్లో వచ్చిన వాటర్ మొత్తాన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక బౌల్ తీసుకొని అది హీట్ అయిన తర్వాత అందులోకైతే మనం చికెన్ డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను మరీ ఎక్కువ ఆయిల్ ఏమి వేయలేదండి, ఒక చిన్న టీ గ్లాసుడు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు అది హీట్ అయిన తర్వాత ఆయిల్ ఇందులోకి మనం చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఉడకబెట్టిన చికెన్ని ఇలా యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా నేను ఎట్లా ఫ్రై చేస్తున్నానో, అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి చికెన్ పీసెస్, లోపల ఉడకవు, గట్టిగా కూడా అయిపోతాయి. చికెన్ బాగా ఫ్రై అయ్యేటప్పటికి కొంచెం టైమే పడుతుంది, కానీ ఓపిక్గా అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చూసారా ఎంత బాగా ఫ్రై అవుతుందో. ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే నేను త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది కదండి. అప్పుడు చికెన్తో పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతుంటే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. చూసారా ఎట్లా ఫ్రై అవుతున్నాయో.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక్క మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క మూడు నిమిషాల తర్వాత అయితే ఇట్లా ఫ్రై అయి ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇప్పుడు ఇందులోకి అయితే మనం చికెన్ పికిల్లోకి కావాల్సిన స్పైసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసుకుందాము. నేను కారం టూ స్పూన్స్ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీ స్పైసీ లెవెల్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అండ్ గరం మసాలా పౌడర్ కూడా హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నా అండి నేను. ఇప్పుడు ఇందులోకే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను సాల్ట్. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి మిక్స్ చేసుకొని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇది బాగా చల్లారి పెట్టుకుందాము. ఇది చల్లారిన తర్వాత ఇందులోకి లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ అయితే స్కిప్ చేయొద్దండి. లెమన్ జ్యూస్ వేసుకుంటేనే చికెన్ పికిల్లో టేస్ట్ అయితే బాగుంటుంది చాలా. నేను వన్ అవర్ తర్వాత అయితే నేను లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో ఈ chicken pickle అయితే. ఇప్పుడు ఇది మొత్తం చల్లగా అయిందండి. ఇది వన్ అవర్ తర్వాత వీడియో క్లిప్. ఇందులోకి లెమన్ వన్ లెమన్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇలా లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఈ ఈ విధంగా చేసుకుంటే పచ్చడి రెండు మూడు నెలలైనా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో, వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.